దేవుడు భయంకరుడే, ఆయన అతి పరిశుద్ధుడు, ఏ పాపము లేనివాడు, అగ్ని అంత నిర్మలుడు. బాగా వినండి, అగ్ని అంత నిర్మలుడు. అంత పరిశుద్ధుడైన దేవుణ్ణి పాపి అయిన మానవుడు సమీపించాలంటే అర్హత లేదు, యోగ్యత లేదు. దేవుడు పరిశుద్ధుడు, మానవుడేమో పాపి. ఈ పాపి అయిన మానవుడు ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి చేరడానికి మధ్యలో పాపము అనే అడ్డుతెర ఉంది. ఇది దాటుకొని పరిశుద్ధ దేవుని దగ్గరికి వెళ్ళి అబ్బా తండ్రి అని పిలవాలంటే అర్హత లేదు. మరి ఇప్పుడు ఎలా చేరాలి దేవుని దగ్గరికి అంటే, పాత నిబంధనలో మనం ఇశ్రాయేలీల క్రమం చూసినా, భారతదేశంలో సనాతన సాంప్రదాయాల్లో, సనాతన ఆచారాల్లో చూసినా, మనకి పురాతన ఆచారాలు చూసినా కూడా మనకు అర్థమయ్యేది ఏంటంటే, పాపి అయిన మానవుడు పరమాత్మను చేరాలి అంటే, పాపి అయిన మానవుడు పరమాత్మ ఆమోదాన్ని పొందాలి అంటే రక్తము చిందించబడాలి. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు. అందుకని ఇశ్రాయేలీయులు ఏం చేసేవాళ్ళు అంటే, ఏటా సంవత్సరానికి ఒకసారి మొత్తాన్ని కలిపి ఒక గొర్రెను తీసుకుంటారు. ఒక గొర్రె పొట్టేల్ని దేవుడు చెప్పిన క్రమంలో తీసుకుంటారు. పరిశుద్ధమైన దాన్ని తీసుకుంటారు, ఏ లోపం లేనిది కావాలి. అది తీసుకొని వెళ్ళి ఆవరణలో నిలిచి వారి ఫ్యామిలీ పాపాలన్నిటికీ పరిహారంగా దాని మీద చేతులుంచి ఆ పాప పరిహారార్థమైనటువంటి బలిని అర్పించి రక్తముతో దేవుని ఆమోదం పొందుతారు. ఇకపోతే మందిరం ప్రస్తావన తీసుకొచ్చాడు కనుక దాని విషయం మాట్లాడదాం. మందిరం, ప్రార్థనా మందిరం. మీరు గమనించినట్లయితే నేను లోకంలో ఉన్నప్పుడు నేను వెళ్ళేటువంటి ఆలయం దగ్గర నిర్ణీత స్థలములోనే నేను నిలబడి ఆరాధించాలి, కానీ గర్భాలయంలోకి నేను వెళ్ళకూడదు. నేనే కాదు, ఎవ్వరు వెళ్ళకూడదు. అక్కడికి వెళ్ళటానికి ఎవరికి అర్హత లేదు. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఆ సేవించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి, మిగిలిన వాళ్ళు వెళ్ళకూడదు అని నేను లోకంలో నేను ఆరాధించినటువంటి ఆరాధనలో అలాంటి చట్టాన్ని చూశాను. చదువుదాం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడింది అన్నాడు. నా మందిరంలో వారిని ఆనందింపజేసేదను అన్నాడు. సరే, ఆ మాట పక్కన పెడితే మందిరం విలువ చెప్తున్నాను నేను. గర్భాలయంలోకి ఎందుకు వెళ్ళకూడదంటే వెళ్ళకూడదు, అక్కడ ఆరాధకులు మాత్రమే ఉండాలి, అందరికీ పర్మిషన్ లేదు. ఎందుకంటే ఎవరికి అర్హత లేదు గర్భాలయంలోకి వెళ్ళటానికంటే ఒక ఫీలింగ్ ఉండేది, అరే దేవుని దగ్గరికి సమీపంగా వెళ్ళకూడదా అని ఒక ఫీలింగ్ ఉండేది. సరే, ఆ ఆలయాన్ని అక్కడ పక్కన పెడితే మసీదులో కానీ మనం చూడగలిగితే మసీదులో ఆడవాళ్ళకి ప్రవేశం లేదు, స్త్రీలకు ప్రవేశం లేదు. జెంట్సే వెళ్ళి అక్కడ ఆరాధన చేసుకొని వస్తారు, కానీ లేడీస్కి ప్రవేశం లేదు. సరే, ఈ రెండు ఇలా ఉన్నాయి, ఆలయము మసీదు ఇలా ఉన్నాయంటే, యూదులు ఆచరించేటువంటి యెహోవా ఆరాధనలో వాళ్ళకు కూడా ఇలాంటి కట్టుబాటు ఉంది.
మోషే దేవుని చేత దర్శింపబడి దేవుని చేత వాక్కును పొంది ప్రత్యక్ష గుడారాన్ని నిర్మిస్తాడు. మొట్టమొదట ప్రత్యక్ష గుడారం పాళెం మధ్యలో ఉంటుంది. పాళెం మధ్యలో ప్రత్యక్ష గుడారం ఉంటుంది. ప్రత్యక్ష గుడారం చుట్టూ లేవీల ఇళ్ళు ఉంటాయి. గుడారాలు, ఇళ్ళు అంటే గుడారాలు, లేవీల గుడారాలు ఉంటాయి. అలాగున ఈ గుడారాలకు నలుదిక్కున తూర్పు వైపున 3 గోత్రాలు, ఉత్తరం వైపున 3 గోత్రాలు, దక్షిణ వైపున 3 గోత్రాలు, పడమర వైపున 3 గోత్రాలు, అట్లాగా మొత్తం 4 3 12 గోత్రాలు. ఈ లేవీల గుడారాలను చుట్టుకొని మిగిలిన 12 గోత్రాల్లో మిగిలిన వాళ్ళందరి గోత్రాలు ఆ గుడారాలు ఉంటాయి. 11 గోత్రాలు. ఒక గోత్రం లేవీల గోత్రం కదా, ప్రత్యక్ష గుడారం చుట్టూ ఉంటుంది. తర్వాత దేవుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని నిర్మింపజేసిన విధానం మనం చూస్తే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆవరణము. వరుసగా చెప్పుకోవచ్చు. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఆవరణంలోకి ఎవరైనా వెళ్ళొచ్చు. ఆవరణలోకి ఎవరైనా బలులు అర్పించాలనుకున్న వాళ్ళు ఆవరణంలో బలిపీఠం ఉంటుంది, ఇత్తడి గంగాళం ఉంటుంది, ఈ రెండు ఉంటాయి. ఎవరైనా పశువుల్ని, మేకల్ని, గొర్రెల్ని బలివ్వాలనుకుంటే ఆ బలిపీఠం దగ్గరకు తీసుకొచ్చి అక్కడ బలిచ్చి రక్తం ప్రోక్షించి ఆ బలిపీఠం మీద దహన బలి పశువుని అర్పిస్తారు. అది దాటితే పరిశుద్ధ స్థలం ఉంటుంది. పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర, పరిశుద్ధ స్థలానికి ఆవరణానికి మధ్యలో ఒక కట్టం లాంటిది. ఈ ఆవరణంలోకి ప్రజలందరూ రావచ్చు, కానీ పరిశుద్ధ స్థలంలోకి యాజకులు మాత్రమే వెళ్ళాలి. పరిశుద్ధ స్థలంలో యాజకులు ఉండాలి. పరిశుద్ధ స్థలంలో ఏముంటాయంటే ధూపవేదిక, దీపవృక్షము, సన్నిధి రొట్టెల బల్ల, ఈ మూడు ఉంటాయి. ఆవరణంలోనేమో బలిపీఠము, ఇత్తడి గంగాళం ఉంటాయి. అది దాటితే పరిశుద్ధ స్థలం, అందులో ధూపవేదిక, దీపవృక్షము, సన్నిధి రొట్టెల బల్ల ఉంటాయి. ఈ రెండు దాటిన తర్వాత మూడవది అతి పరిశుద్ధ స్థలం. ఇది భయంకరం. ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఏముంటాయంటే రెండే రెండు. ఒకటి సాక్ష్యపు మందసం, ఆ మందసం మీద కెరూబుల మధ్య కరుణాపీఠం. ఈ రెండే ఉంటాయి ఆ అతి పరిశుద్ధ స్థలంలో. ఆ సాక్ష్యపు మందసంలో అహరోను చిగిర్చిన చేతికర్ర మందసంలో, అలాగే మన్నా గల పాత్ర, ధర్మశాస్త్రపు పలకలు, ఈ మూడు ఉంటాయి. ఇది అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. ఆవరణంలోకి ప్రజలు రావచ్చు, అతి పరిశుద్ధ స్థలంలో యాజకులు రావచ్చు. అతి పరిశుద్ధ స్థలంలోకి ఎవరు వెళ్ళకూడదు. మరి ఎవరు వెళ్ళొచ్చు అంటే సంవత్సరానికి ఒక మారు యాజకుడు పాప పరిహారార్థమై చిందింపబడిన పశువుల యొక్క రక్తాన్ని ఒక పాత్రలో పట్టుకొని ప్రజలందరి పాప పరిహారార్థమై, పాళెములో ఉన్నటువంటి ప్రజలందరి పాప పరిహారార్థమై సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి మందసం మీద ఉన్న కరుణాపీఠం దగ్గర ఆ రక్తమును ప్రోక్షిస్తూ ఉంటాడు. అది ఇయర్లీ వన్స్. అప్పుడు కూడా అతి పరిశుద్ధ స్థలంలోకి ఆయన వెళ్ళేటప్పుడు ఎట్లా చేస్తారో తెలుసా? పైనుంచి కింది దాకా అంగీ ఉంటుంది. ఆ అంగీ, తలపాగా, తర్వాత ఇశ్రాయేలు గోత్రాల చొప్పున పతకం, అలాగే ఆయన అంగీ అంచులకు బంగారు గంటలు ఉంటాయి, గంటలు. అలాగే ఆయన నడుముకి ఒక త్రాడు కట్టబడిద్ది. అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినటువంటి ఈ యాజకుడు దేవుని ఎదుట ఆమోదం పొందితేనే బతికుంటాడు, లేకపోతే స్పాట్ అక్కడికక్కడే చచ్చిపోతాడు. అంత డేంజర్ ప్లేస్ అది. అది యెహోవా మహిమ నిలిచే స్థలం. పిచ్చి పిచ్చిగా ఎట్టబెడితే అట్ట అక్కడ వెళ్ళకూడదు. అతడు ఏ విషయంలోనైనా అపరాధిగా ఉంటే, ఏ విషయంలోనైనా దోషము చేసిన వాడై పరిహారం చేసుకోకుండా ఏముందిలేని ఆయన అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశిస్తే దేవుడు అక్కడే అతన్ని మొత్తుతాడు, అది చచ్చిపోతాడు. చచ్చిపోయిన వాడిని తీసుకొని రావడానికి ఇంకొకడు లోపలికి పోయాడు అనుకో, వాడౌట్. అందుకని ఏం చేస్తారంటే నడుంకి తాడు కడతారు. తాడు కట్టి లోపలికి పోనిస్తారు. లోపల ఉన్నవాడు బతికున్నాడంటానికి గుర్తులు ఏంటంటే ఆ గంటలు మోగుతూ ఉంటాయి. అతని అంగీకి ఉన్నటువంటి గంటలు మోగుతూ ఉంటే అవి మోగుతా ఆ శబ్దం వినబడుతున్నంతసేపు లోపలికి వెళ్ళిన యాజకుడు బ్రతికున్నాడని అర్థం. ఆ గంటలు మోగటం ఆగిపోయి సైలెంట్ అయిపోయిందంటే అయిపోయాడని అర్థం. అయిపోయాడు అన్నోడిని ఇంకా వీళ్ళు ఇంకొకళ్ళు పోయి తీసుకురావడానికి లేదు, ఆ నడుముకు కట్టిన తాడు పట్టుకుని లాగటమే. అంత ప్రమాదకరమైనటువంటి ఆరాధన అన్నమాట. దేవుని సన్నిధి డైరెక్ట్గా దాని మీద ఉంటుంది, అతి పరిశుద్ధ స్థలం మీద. అంటే మనం మిగిలిన మతాలు చూసినా, ఇందులో బైబిల్లో చెప్పబడినటువంటి యూదా మతాచారం చూసినా కూడా దేవుడు అంటే భయంకరుడు.
నిజమే, దేవుడు భయంకరుడే, ఆయన అతి పరిశుద్ధుడు, ఏ పాపము లేనివాడు, అగ్ని అంత నిర్మలుడు. బాగా వినండి, అగ్ని అంత నిర్మలుడు. అంత పరిశుద్ధుడైన దేవుణ్ణి పాపి అయిన మానవుడు సమీపించాలంటే అర్హత లేదు, యోగ్యత లేదు. దేవుడు పరిశుద్ధుడు, మానవుడేమో పాపి. ఈ పాపి అయిన మానవుడు ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి చేరడానికి మధ్యలో పాపము అనే అడ్డుతెర ఉంది. ఇది దాటుకొని పరిశుద్ధ దేవుని దగ్గరికి వెళ్ళి అబ్బా తండ్రి అని పిలవాలంటే అర్హత లేదు. మరి ఇప్పుడు ఎలా చేరాలి దేవుని దగ్గరికి అంటే, పాత నిబంధనలో మనం ఇశ్రాయేలీయుల క్రమం చూసినా, భారతదేశంలో సనాతన సాంప్రదాయాల్లో, సనాతన ఆచారాల్లో చూసినా, మనకి పురాతన ఆచారాలు చూసినా కూడా మనకు అర్థమయ్యేది ఏంటంటే, పాపైన మానవుడు పరమాత్మను చేరాలి అంటే, పాపైన మానవుడు పరమాత్మ ఆమోదాన్ని పొందాలి అంటే రక్తము చిందించబడాలి. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. అందుకని ఇశ్రాయేలీయులు ఏం చేసేవాళ్ళంటే, ఏటా సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఒక గొర్రెను తీసుకుంటారు. ఒక గొర్రె పొట్టేల్ని దేవుడు చెప్పిన క్రమంలో తీసుకుంటారు. పరిశుద్ధమైన దాన్ని తీసుకుంటారు, ఏ లోపం లేనిది కావాలి. అది తీసుకొని వెళ్ళి ఆవరణలో నిలిచి వారి ఫ్యామిలీ పాపాలన్నిటికీ పరిహారంగా దాని మీద చేతులుంచి ఆ పాప పరిహారార్థమైనటువంటి బలిని అర్పించి దాని రక్తముతో దేవుని ఆమోదం పొందుతారు. అంటే ఇది ఎలాంటిదంటే, అయ్యా మేము, నా ఫ్యామిలీ, నేను మొత్తం పాపులం, మా పాపాలకు లెక్క ప్రకారం మేమందరం చావాలి. అయితే నువ్వు ఇచ్చినటువంటి కట్టడ ప్రకారం మాకు బదులు మరొక ప్రాణి, మా పాపాలకు మేము చావవలసి ఉండగా మాకు బదులుగా ఇదిగో మేము ఈ ప్రాణిని నీకు అప్పగిస్తున్నాం, ఇదిగో ఈ రక్తమును మా రక్తముగా నీవు ఆమోదించి దయచేసి మమ్మల్ని మన్నించి మా పాపములు పరిహరించు అని రిక్వెస్ట్ చేయడానికి పశువుల రక్తంతో దేవుణ్ణి చేరేవాళ్ళు. అప్పుడు దేవుడు ఆమోదించి వాళ్ళని బ్రతకనిచ్చాడు. పాప పరిహారార్థమైనటువంటి బలి జరిగినప్పుడు వాళ్ళ పాపాలను క్షమించి సరిపోండని వదిలేశాడు. ఇట్లాగా ప్రతి ఏటా ఈ పాప పరిహారార్థ బలిని తీసుకొని కుటుంబ పర్యంతం, కుటుంబాలు మొత్తం కలిపి ఆ సంవత్సర పర్యంతం చేసినటువంటి దోషాలకు పరిహారంగా ఈ పశువుల రక్తాన్ని అర్పించేవాళ్ళు. ఇదే పద్ధతిని మన భారతదేశంలో కూడా అవలంబించారు. ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, తెలంగాణ ప్రాంతంలో విరివిగా జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో ఎవరైనా ఒక ఇల్లు కట్టారనుకో, నేనున్న ఓల్డ్ సిటీలో తండిగా అంటారు.
అంటే ఒక పండగ చేస్తారు. ఆ పండగలో ఏం చేస్తారంటే పని వాళ్ళందరినీ పిలిచి ఒక విందు ఏర్పాటు చేసి ఆ రోజు ఒక పొట్టేలుని కోసి దాన్ని రక్తంతో ఈ చేతులు తడిపి వాళ్ళ గుమ్మాలకు ఆ పక్క ఈ పక్క ఈ రక్తపు ముద్రలు కొడతారు. మీలో ఎంతమందికి తెలుసు? తెలంగాణలో ఇది జరిగిద్ది, ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడ కొన్ని ప్రదేశాల్లో చేస్తారు. రక్తపు ముద్రలని ఇళ్ళకి ద్వారబంధాలకి ఆ పక్క ఈ పక్క ఆ ముద్రలు కొట్టేటువంటి అలవాటు తెలంగాణలో ఉంది, భారతదేశం అంతటా చాలా ప్రాంతాల్లో ఉంది. శుభ్రంగా ఇల్లు కట్టుకొని మంచి కలర్ వేయించుకొని రక్తంలో చేతులు ముంచి ఆ ముద్రలు కొట్టుకోవటం ఏందిరా చండాలంగా అని నువ్వు అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, రక్తము చిందించకపోతే రక్షణ కలగదు, రక్తము గుమ్మాలకు కొట్టుకుంటే రక్షణ కలుగుతుంది, భద్రత కలుగుతుంది, కీడు ఇంటిలోనికి ప్రవేశించదు అంటారు. కావాలంటే అడిగి చూడండి, రక్తపు ముద్రలో ఉన్న ఇంటిలోనికి కీడు ప్రవేశించదు అంటారు. అంటే టోటల్గా పురాతన కాలం నుంచి ఇప్పటిదాకా ఒకటి నమ్మారు మన భారతదేశంలో కూడా. ఇశ్రాయేలీలు ఏమి నమ్మారు? రక్త ప్రోక్షణతోనే పాప పరిహారం. అయితే జంతువుల రక్తాన్ని అర్పించారు. ఇక్కడ మన దగ్గర కూడా ఉన్న ఆచారం ఏంటంటే ఆ రక్తాన్ని గుమ్మాల కొట్టుకొని రక్తం ద్వారా ఇంటికి క్షేమం, అలాగే రక్తమును అంటే బలులను అర్పించుట ద్వారా పాప పరిహారం జరుగుతుంది అని ఎరిగిన ఆర్య ఋషులు వాళ్ళు సహా జంతు బలులు అర్పించినట్లు మన వేద సాహిత్యంలో స్పష్టంగా రాసుంది. దేవునికి స్తోత్రం. అంతేకాదండి, భారతదేశంలో ఇంకా భిన్నమైనటువంటి స్టెప్స్ వేశారు. మీరు తెలంగాణ చెప్పినప్పుడు మీలో కొంతమంది చేతులు ఎత్తారు నాకు తెలుసని. తెలంగాణలో ఇళ్ల చుట్టూ పేడ కళ్ళాపు చల్లుతారు. చల్లి వాళ్ళ ఇంటి గోడల బార్డర్కి జాజ్ వేస్తారు. ఐడియా ఉందా ఎవరికన్నా తెలుసా? జాజ్ అంటే ఎర్రగా ఉంటుంది, బార్డర్ లాగా వేస్తారు. ఇంటికేమో రక్తపు గుర్తులు, ఇంటి ఆవరణం చుట్టేమో రక్తపు వర్ణం దిద్దుకుంటారు. అలాగే భారతదేశంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకొక అలవాటు కూడా ఉంది. నుదుటన రక్తవర్ణమైన సింధూరాన్ని దిద్దుకుంటారు. రక్తవర్ణమైన సింధూరం అంటే ఇప్పుడు రకరకాల బొట్లు వచ్చినాయి, కానీ ఇప్పుడు రకరకాల కలర్స్ బొట్లు పెడుతున్నారు ఫ్యాషన్గా. నా చిన్నతనంలో నేను చూసినంత వరకు, నా చిన్నతనంలో నా బాల్యంలో అందరూ తిలకం సీసాలతో నుదుటన రౌండ్గా దిద్దుకునేవాళ్ళు. ఆ తిలకం సీసాలు ఎంతమందికి తెలుసు? ఇప్పుడు కూడా ఉన్నాయి. మంచి సువాసన, రక్తవర్ణం యాజ్ it ఈజ్గా బ్లడ్ కలరే. అప్పుడప్పుడు మా ఇంట్లో తిలకం సీసాలు ఒలిగిపోతే చూస్తే రక్తం పారినట్టు ఉంటుంది. మీలో ఎంతమందికి తిలకం సీసాలు తెలుసు? అందులో ఉన్న ఆ కలర్ ఎలా ఉంటుంది? బ్లడ్ యాజ్ it ఈజ్గా బ్లడ్. అంటే మన పురాతన విశ్వాసాల్లో ఒక విశ్వాసం ఏంటంటే, మన పాపం పరిహారమై మనం పరమాత్మను చేరాలంటే రక్తం చిందించాలి, మనకు ప్రతిగా మరొక ప్రాణిని బలి ఇవ్వాలి అనేది నమ్మారు. అంటే రక్తాన్ని ప్రోక్షించుట ద్వారానే, రక్తాన్ని చిందించుట ద్వారానే మనకు పాప క్షమాపణ, రక్తపు గుర్తులతోనే మన ఇంటికి రక్షణ, రక్తపు వర్ణాలు దిద్దుకునుట ద్వారానే మన కాంపౌండ్లో, మన ప్రాకారములో మనకు రక్షణ. వీటన్నిటితో పాటు ఇంటికి ఆత్మకే కాదు, మన ఒంటికి కూడా రక్షణ కలుగునట్లు రక్తవర్ణమైన సింధూర వర్ణం దిద్దుకుందాం అనే ప్రక్రియను ఏర్పాటు చేశారు. మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరు చెప్పండి పెద్దోళ్ళు. ఇప్పుడు రకరకాల రంగు బొట్లు వచ్చినాయి, కానీ మన చిన్నప్పటి నుంచి మనం ఆలోచిద్దాం, ఏ కలర్ ఉంది? అందరు చెప్పొచ్చు, ఎరుపే. ఎన్నో కలర్లు ఉంటే రక్తవర్ణాన్నే ఎందుకు దిద్దారు నుదుటిన? ఈ రెండు కనుబొమ్మల మధ్యస్థానం లలాటం అంటారు. ఇది సృష్టికర్త స్థానము అని వారు నమ్ముతారు. అందుకని మనము సృష్టికర్తను చేరాలంటే రక్తవర్ణమైన సింధూరం అంటే రక్తముతోనే చేరాలి. పాప పరిహారం చెల్లించకుండా మనం పరమాత్మను చేరటం సాధ్యం కాదు అని వారు నమ్మారు. గనక ఒంటి క్షేమం కోసం ఒంటికి రక్తవర్ణం, అలాగే ఇంటి క్షేమం కోసం ఇంటికి రక్తపు గురుతులు, ఆత్మ దేవుని ఎదుట ఆమోదం పొందడానికి రక్త బలులు ఆర్యులు అర్పించినట్లు చరిత్ర స్పష్టంగా చెప్తుంది. నేను చెప్పిన ఈ మ్యాటర్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే దామోదర్ ధర్మానంద్ కోశాంబి గారు రచించిన ప్రాచీన భారతదేశ చరిత్ర మీకు దొరికితే తెచ్చుకొని చదవండి. ఇంతలా ఉంటుంది పుస్తకం. రిస్క్ అనుకోకుండా చదివితే నేను చెప్పిన మ్యాటర్ దొరికింది, అండర్లైన్ చేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.